ముఖ్యమంత్రి చంద్రబాబు కృష్ణా జలాలతో నిండిన పరమసముద్రం చెరువులో కాసేపు బోటు విహారం చేశారు. ఈ సందర్భంగా ఆయనతో పాటు కృష్ణా జలాలను చూసేందుకు ప్రజలు పోటెత్తారు. హంద్రీనీవా సుజల స్రవంతి ఎత్తిపోతల పథకం మొదటి, రెండో దశల పనులు పూర్తవ్వడంతో రాయలసీమ ప్రజల దశాబ్దాల కలను ముఖ్యమంత్రి చంద్రబాబు సాకారం చేశారని రైతులు సంతోషం వ్యక్తం చేశారు. కుప్పం నియోజకవర్గంలో చిట్ట చివరి ఆయకట్టుకు కృష్ణా జలాలు చేరడంతో తమ బాధలు తీరాయన్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి నారాయణప్ప అందిస్తారు.
కరువు నేలను కృష్ణా జలాలు తడి చేసిన వేళ స్థానిక ప్రజల గుండె తడైంది. మనం ఒకసారి గమనించవచ్చు, శ్రీశైలం జలాశయం నుంచి వందల కిలోమీటర్ల మేర ప్రయాణించి కుప్పం నియోజకవర్గంలో కృష్ణా జలాలు చేరుకున్న వేళ జలహారతి ఇచ్చేందుకు ముఖ్యమంత్రి వచ్చారు. మనం ఒకసారి చూడొచ్చు, ముఖ్యమంత్రి కుప్పం నియోజకవర్గ పరిధిలోని పరమసముద్రం చెరువులో బోటులో తిరుగుతున్న దృశ్యాలు కూడా ఒకసారి చూడొచ్చు మనం. కుప్పం బ్రాంచ్ కెనాల్ వద్ద జలహారతి ఇచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ పరమసముద్రం చెరువులో కృష్ణా జలాలను పరమసముద్రం చెరువుతో నింపేశారు, చెరువును నింపేశారు కృష్ణా జలాలతో. ఆ జలాలలో బోట్లలో ప్రయాణిస్తూ ఈ స్థానిక ప్రజలకు అభివాదం చేస్తున్న దృశ్యాలను కూడా మనం ఒకసారి చూడొచ్చు. దశాబ్దాల కల నెరవేరిందని, కరువు నేలైన తమ ప్రాంతానికి కృష్ణా జలాలు రావడం తమకెంతో ఆనందంగా ఉందన్న అభిప్రాయం స్థానిక రైతులు వ్యక్తమవుతుంది. కొంతమంది రైతులు ఉన్నారు, వారిని మరిన్ని తెలుసుకుందాం. ఈ కృష్ణా జలాలు మీ ప్రాంతానికి వచ్చాయి కదా, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
సార్ చాలా సంతోషంగా ఉంది.
చాలా సంతోషంగా ఉంది.
ఇది మాకు నలభై ఏండ్ల కళ, చాలా రోజులుగా ఎదురు చూస్తాం. లాస్ట్ జగన్ గవర్నమెంట్లో అక్కడ రామకుప్పం సెట్టింగ్ వేసి కుప్పం ప్రజలనంతా మోసం చేశారు. కానీ ఇప్పుడు మాకు ఈయన చిరస్థాయిగా మా జీవితాల్లో, కుప్పం ప్రజల జీవితాల్లో నిలిచిపోతారు. కుప్పం ప్రాంత ప్రజలు వ్యవసాయం పైన చాలా ఆధారపడి ఉన్నారు కాబట్టి అందరికి ప్రతి ఒక్కరికి ఉపయోగం ఉంటుంది. జై బాబు, జై జై బాబు.
జై బాబు.
ఏంటి ఎలా అనుకుంటున్నారు?
ఎలా అంటే ఇది ఇంతవరకు ఎప్పుడు ఎరగనిది ఇది. ఈ జలపాతం మన అన్న ఎక్కడో కృష్ణా జలాల నుంచే తప్పించి ఇక్కడ కుప్పంకి ఇడిచినాడు. అది మాకు అంత ఆనందం, సంతోషమైన కారణం ఇది. ఆ జలహారతి అంత మంచి ఇది వ్యక్తి మాకు జన్మంతో దొరుకుడు. ఎన్ని పుణ్యాలు చేసింటేనో ఇత ఇత మన చంద్రబాబు మనకు దొరికేది.
ఓకే,
అది జై బాబు, జై జై బాబు.
సో అంటే వివిధ ప్రాంతాల నుంచి ఈ ప్రాంతానికి ఈ పరమసముద్రం చెరువు సమీపంలోకి తరలి వచ్చిన రైతులు ఉన్నారు, ప్రజలు ఉన్నారు. ఒకసారి చూడొచ్చు, ఈ పరమసముద్రం చెరువు గట్టు పైన ఇసుకేస్తే రాలనంత జనం. గతంలో కృష్ణా జలాలను ఈ ప్రాంతానికి తీసుకొచ్చామని చెప్పినప్పటికీ అది కేవలం ఒక సెట్టింగ్గానే మిగిలిపోయిందని, ఇప్పుడు అలా కాకోకుండా రోజుల తరబడి కృష్ణా జలాలు ఈ ప్రాంతానికి చేరుకొని ఈ చెరువులు నింపేయడంతో తమకు ఆనందంగా ఉందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. మనం ఒకసారి చూడొచ్చు, కృష్ణా జలాలను చేతితో తీసుకొచ్చుకొని తల మీద చల్లుకొని పునీతమైపోయామన్న భావన కూడా స్థానిక ప్రజల్లో వ్యక్తమవుతోంది.
నీళ్ళు వచ్చిన దానికి గవర్ ఇన్ని రోజులు నీళ్ళు లేకుండా ఉండే, ఇప్పుడు సార్ వచ్చినాక నీళ్ళు వదిలిండారు.
పర్వాలేదు. గొడ్డు గోద తాగేదానికి బాగుండు సార్ మాకు. బాగా లేదు సార్, నీళ్ళు ఎండిపోయిండే
ఇంతకుముందు లేవా నీళ్లు?
ముందు లేదు, ఇప్పుడు దా ఉంది.
కదా చెరువు.
మహిళలు చాలా తన్మయత్వానికి గురవుతున్నారు. ఈ ప్రాంత
తాగేదానికి కూడా ఇబ్బందిగా ఉండే, ఇప్పుడు చెరువులో నీళ్ళు నిండినాక బాగుంటుంది సార్ మాకు.
అది గంగాజలం తమ ప్రాంతానికి వచ్చిందన్న అభిప్రాయం మహిళల్లో వ్యక్తమవుతోంది. స్థానికంగా ఉన్న ప్రజలే కాకోకుండా వివిధ ప్రాంతాల నుంచి ఈ పరమసముద్రం చెరువుకు చేరుకున్న ప్రజలు ఉన్నారు.
குப்பம் நியோஜக வர்க்கத்துக்கு குப்பம் நியோஜக வர்க்கத்துக்கு தண்ணி அந்திரினிவால தண்ணி எடுத்துக்கிட்டு வந்து வந்திருக்கும் கடவுள் தெய்வமாக நினைச்சு கொண்டிருக்கும் எங்கள் சந்திரபாபு நாயுடு அவர்களுக்கு கோடியான கோடி வணக்கத்தை தெரிவித்துக் கொள்கின்றோம். இப்பொழுது என்றும் என்றென்றும் இல்லாமல் என்றும் போல இன்றும் வரைக்கும் எப்போதுக்கும் தண்ணி இன்று தண்ணி சார் சந்திரபாபு நாயுடு அவர்கள் இந்த குப்பத்துக்கு எடுத்துக்கொண்டு இருக்க வேண்டும் என்று அவர் நன்றி தெரிவித்துக் கொள்கிறோம்.
జలాలతో నింపిన పరమసముద్రం చెరువులో ఆ బోటు విహారం చేసి ప్రజలకు అభివాదం చేసిన తర్వాత అక్కడ నుంచి ఈ సమీపంలో ఏర్పాటు చేసిన బహిరంగ సభ ప్రాంగణానికి ముఖ్యమంత్రి చేరుకుంటున్న దృశ్యాలను కూడా మనం ఒకసారి చూడొచ్చు. అధిక సంఖ్యలో తరలి వచ్చిన ప్రజలు ఆయనకు అభివాదం కృతజ్ఞత తీర్చుకునే వైపుగా ప్రజలు ఈ ప్రాంతానికి భారీగా తరలి వచ్చారు. మనం ఒకసారి చూడొచ్చు. సో ఈ ప్రాంతం అంతా కృష్ణా జలాలతో నిండిపోయి పండగ వాతావరణం నెలకొంది. తరబడి ఎదురు చూసిన ఆ సమస్య తమకు పరిష్కారం అవడంతో భూగర్భ జలాలు బాగా పెరిగి తమ బోర్లో నీళ్లు రావడం ద్వారా తమ పంట పొలాలు ఇక సస్యశ్యామలమవుతాయని, వివిధ ప్రాంతాలకు వలస వెళ్లి ఉపాధి కోసం ఇబ్బందులు పడాల్సిన అవసరం లేదన్న అభిప్రాయం స్థానిక ప్రజలు వ్యక్తమవుతోంది. మొత్తానికి కృష్ణా జలాలు ఈ కుప్పం నియోజకవర్గానికి చేరడం స్థానిక ప్రజలనే కాదు, ఈ చిత్తూరు జిల్లాలోని పలమనేరు, పుంగనూరు, కుప్పం నియోజకవర్గాల ప్రజల్లో హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. ఏ కెమెరామెన్ భాస్కర్తో వినారాయణప్ప, ETV news, పరమసముద్రం నుంచి.